అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం pm kisan. ఈ pm kisan ద్వారా రైతులకు మూడు విడతల్లో మన కేంద్ర ప్రభుత్వం ఏపీలో కానీ దేశవ్యాప్తంగా కానీ ఉన్న రైతులకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పదిహేను విడత గత రెండు నెలల ముందు అయితే రైతుల ఖాతాలోకి జమ కావడం జరిగింది. అప్పట్లో చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం అయితే ఆ డబ్బులను అయితే నిలిపివేయడం జరిగింది. అలాగే చాలామంది రైతుల బ్యాంక్ ఖాతాలు హోల్డ్లో ఉండడం వల్ల వారికి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. ఇటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక తాజాగా ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో ఆ ఈకేవైసీ చేసుకునే రైతులందరికీ కూడా మనకు వెంటనే ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతుందని కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా పిఎం మనకు దీనికి సంబంధించి ఈకేవైసీ pm kisan పథకానికి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇక ఈకేవైసీ చేసుకుని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకుంటే మీకు ఒకేసారి ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈకేవైసీ చేసుకోండి. మీకు pm kisan కింద ఒకేసారి ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతుంది.